మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. YbrantBhakti ప్రేక్షకులకి స్వాగతం. మనకి వారానికి 7 రోజులు. అయితే ఈ 7 రోజులకి కూడా మనకి తెలుగు వారాల్లో చూసుకున్నప్పుడు ఈ 7 రోజులకి మనకి 7 గ్రహాలు అధిపతిగా ఉండడం అనేది జరుగుతుంది. మనకి మంగళవారానికి కానీ చూసుకున్నప్పుడు మనకి కుజుడు అధిపతిగా చెప్తారు. అందుకనే మంగళుడని చెప్పడం అనేది జరుగుతుంది. దీన్నే భౌమవారం అని కూడా చెప్తాము. అయితే ఇక్కడ మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహం అధిపతి ఉన్నప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అవి చేపట్టడం, ఆ గ్రహానికి కాస్త విరుద్ధంగా ఉన్న పనులు చేపట్టకపోవడం అనేది మంచిది. అయితే ఇక్కడ కుజుడు కానీ చూసుకున్నప్పుడు కుజుడు ఉత్ప్రేరకారకుడు, అంటే కోపానికి క్రోధానికి కానీ అంటే ప్రతిదానికి వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటాడు. కాబట్టి అలాంటి కుజుడికి సంబంధించిన వారము మంగళవారం. ఈ మంగళవారానికి మనకు కానీ చూసుకున్నప్పుడు జాతకరీత్యా కానీ మనకి ఈ కుజుడు సరిగ్గా లేకపోతే దాన్ని కుజదోషంగా పరిగణించడం. అయితే కొన్ని లగ్నాల వాళ్ళకి ఈ కుజదోషం వర్తించదని ఇలా చెప్పడం కూడా జరుగుతుంది. కానీ సహజంగా చూసినప్పుడు కొంత కుజదోషం ఉందో లేదో మనకి జాతకాల ద్వారా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ కుజదోషాన్ని వివాహానికి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా దీన్ని చూస్తారు. అలాగే ఎటువంటి శుభ కార్యక్రమాలు కూడా ఈ యొక్క మంగళవారం నాడు చేపట్టరు. సాధ్యమైనంత వరకు మంగళవారం నాడు శుభ కార్యక్రమాలు ఏమీ కూడా చెయ్యరు. అలాగే ముఖ్యంగా అంటే ఈ గృహ ప్రవేశాలన్నా వివాహాలన్నా ఇలాంటివి ఇంకా మరీ తప్పకపోతే తప్ప. అలాగే ప్రయాణాలు వాటికి సంబంధించినవి కూడా కొన్ని కొన్ని ఈ లేకపోతే కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేస్తున్నా ఇలాంటివి మాత్రం కూడా చేయరు. అలాగే ముఖ్యంగా ఈ ఎవరైనా పెద్దవాళ్ళని కలిసేటప్పుడు లేకపోతే ఏదైనా ముఖ్యమైన చర్చలు జరిగేటప్పుడు కూడా మంగళవారం నాడు అవాయిడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మంగళవారానికి అధిపతి మంగళుడు కాబట్టి కొంచెం కోపానికి క్రోధానికి కారకుడు కాబట్టి ఏవైనా ఆయన ప్రభావం ఆ రోజు మన మీద కానీ ఉంటే మనం చేస్తే చర్చల్లో ఏవైనా లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా ఒక చూసుకుంటే ఒక నలుగురు ఐదుగురు ఎవరైనా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నామనుకోండి, ఈ కుజుడి యొక్క ప్రభావము ఎవరో ఒక్కళ్ళ మీద ఉన్నా కూడా వాళ్ళు ఈ మాటని కంప్లీట్ చేయలేకపోవడం, ఏదో ఒక గొడవకి దారి తీయడం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మంగళవారం నాడు అనేది చేపట్టారు. అలాగే ఇక్కడ ఏదైనా అప్పులు ఇవ్వడం అనేది కూడా మంగళవారం చేయరు. అంటే ఆర్థికపరమైన ఖర్చు చేసే వ్యవహారాల్లో ఏది కూడా మంగళవారం నాడు చేయరు. ఎందుకంటే మంగళవారం మారు కోరుతుంది అని అంటే మనకి ఖర్చు అయ్యేవి లేదా మనకి ఇబ్బంది కలిగించేవి అలాంటివి కూడా మంగళవారం నాడు చేపట్టరు. కానీ మంగళవారం నాడు అప్పులు తీరుస్తారు. ఎందుకంటే మారు కోరుతుంది కదా, ఒకసారి అప్పు తీర్చామనుకో ఇంకా మన దగ్గర ఉన్న అప్పులన్నీ తీరుస్తూనే ఉంటాం. ఎప్పుడు తీరుస్తాము అంటే మనకు వస్తేనే కదా తీర్చేది. కాబట్టి మనకి కంపల్సరీగా ఆదాయం వస్తేనేగా అప్పులు తీర్చేది. కాబట్టి అప్పు తీర్చాలనుకుంటున్న వాళ్ళు మాత్రం ఆదివారం నాడు ఖచ్చితంగా చేయవచ్చు. అలాగే కుజుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు మార్షల్ ఆర్ట్స్, కరాటీ అంటే వీటికి సంబంధించిన వాడు కాబట్టి ఈయనకి ఆ రోజు ఇలాంటివి ఎవరైనా విద్యల్లో నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మనకి మంగళవారం బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే భూమి కొనుగోలు, అమ్మకాలు ఇలాంటివి, ఎందుకంటే ఈయన భూకారకుడు కుజుడు కాబట్టి భూమికి సంబంధించిన విషయాలు ఏవైనా కూడా చర్చకు వస్తే లేదా కొనడానికి అమ్మడానికి అనుకున్నప్పుడు ఈ మనకి ఈ మంగళవారం అనేది బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ కుజుడికి సంబంధించిన పంటలు మిరప, అలాగే అల్లం, ఉల్లి, వెల్లుల్లి, పొగాకు, కందిపప్పు ఇలాంటివన్నీ కూడా మనకి కుజుడికి సంబంధించిన ధాన్యాలు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేయడం ద్వారా మనకి కుజుడు అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఇక్కడ ఆర్థిక విషయాలకు సంబంధించి కూడా వీళ్ళకి ఈ రుణాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఖచ్చితంగా మనం తీరిస్తే ఆ సంవత్సరం అంతా కూడా అప్పులు ఉండకుండా ఆదాయంతో ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో ఎవరికి అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ చేయడం కూడా మంచిది కాదు. అలాగే ఇప్పుడు కూడా కుజుడు కూడా ధర్మబద్ధమైన పనులే చేస్తూ ఉండాలి. కాబట్టి ఎవరైతే ధర్మ మార్గాన్ని నడుస్తారో వాళ్ళకి అనుకున్న ఏవైతే పనులు ఉన్నాయో అవి సత్ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే రుణాలకు సంబంధించి అంటే లోన్స్కి సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏదైనా ఎవరికైనా ఇబ్బంది పడుతూ ఉంటే వీళ్ళు సుందరాకాండ పారాయణ చేయడం ద్వారా, వీళ్ళంటే వీళ్ళకి ఇప్పుడు కూర్చుని శ్లోకాల్లో చదవడం అవ్వదు, ఏదో తెలుగులో చదువుకుంటారు. కాబట్టి ఈ మనకి సుందరాకాండ పారాయణ చేసుకోవడం, hanuman chalisa పారాయణ చేసుకోవడం, అరుణ పారాయణ చేయించుకోవడం ఇవన్నీ కూడా ఉత్తమ ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మంగళవారం నాడు ఏ పనులు చేపట్టాలి, ఏ పనులు చేపట్టకూడదు అనేది తెలుసుకున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని దగ్గర పెట్టుకొని ఏ పనులు చేయొచ్చో ఏ పనులు చేయకూడదో కూడా చూసుకోండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.